హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. నా పేరు doctor Ashok Vardhan Reddy. Doctor Ashok Vardhan Reddy Official ఛానల్లో జనరల్ టాపిక్స్ అండ్ హెల్త్ అన్నీ కలిపి చెప్తున్నాను. నాది ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఈ రెండు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది గర్వించదగ్గ ఒక వీరుణ్ణి, నా దేశం గర్వించదగ్గ వీరుడు పరమవీర చక్ర శ్రీ జస్వంత్ సింగ్ రావత్. పరమవీర చక్ర శ్రీ జస్వంత్ సింగ్ రావత్. తన గురించి మనకు ఈ మధ్యలో పాకిస్తాన్తో మనకు కూడా జరిగింది యుద్ధం, ఆపరేషన్ సింధూర్. అలాగే మనకు చైనాతో మనకు యుద్ధం జరిగినప్పుడు జరిగిన ఒక యథార్థ ఘటన ఇది. స్టోరీ కాదు, రియల్ స్టోరీ. ఇది చాలాసార్లు మనకు ఆర్టికల్స్ న్యూస్లో వచ్చింది. దాన్ని ఆధారంగా చేసుకొని నేను మీకు ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. పరమవీర చక్ర శ్రీ జస్వంత్ సింగ్ రావత్. పరమవీర చక్ర అని ప్రభుత్వము తను పర్వదించిన తర్వాత తనకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. చైనా 1959లో అకస్మాత్తుగా టిబెట్ను ఆక్రమించడంలో అక్కడ బౌద్ధ గురువులు ఇండియాకు శరణార్థిగా వచ్చారు. 1959లో ఎక్కడైతే టిబెట్ దేశం ఉంది కదా, అక్కడ చైనా వాళ్ళు ఆక్రమించేసుకున్నారు. అక్కడి నుంచి బౌద్ధ గురువులు మన భారతదేశానికి వచ్చేసారు. భారతదేశాన్ని మీ దేశంలో ఉంటాం, మాకు శరణ్ ఇవ్వండి అంటే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో ఉంటున్నారు. ఇక్కడ శరణ్ భారతదేశం వాళ్ళకి షెల్టర్ ఇచ్చింది, ఇక్కడ ఉన్నారనమాట గురువులు. ఇండియాకు శరణార్థులే వచ్చారు. ఆయనకు ఆశ్రయం ఇవ్వడంపై భారతపై శత్రుత్వం పెంచుకుంది చైనా. ఎవరైతే టిబెట్ గురువులు ఉన్నారు, బౌద్ధ గురువులకు మనం షెల్టర్ ఇచ్చామని మన మీద కోపం పెంచుకున్నది చైనా. అయి మా శత్రువులను వాళ్ళను మీరు ఆశ్రయం ఇస్తారా అని చెప్పని. 1962లో చైనా భారత భూభాగాలపై దాడి చేయడం ప్రారంభించింది. 1962.
దాడి చేయడం ప్రారంభించింది. భారత్ దగ్గర సరైన ఆయుధ సామాగ్రి లేదు. నాసిరకం ఆయుధాలతో సరైన వ్యూహాలు కరువైనాయి. చైనా సైనికులను భారతీయ సైనికులు ఎదుర్కొనలోని తువాంగ్ ప్రాంతం నుండి, తువాంగ్ అనేది ఒక ప్రాంతం అనమాట, తువాంగ్ ప్రాంతం నుండి సైనికులను వెనక్కు తిరిగి రావాల్సిందిగా నెహ్రూ గారు, రక్షణ శాఖ మంత్రి అప్పుడున్న కృష్ణ మీనన్ గారు ఆజ్ఞాపించారు. అప్పుడు ప్రధానమంత్రి నెహ్రూ గారు ఉన్నారు. అప్పుడు కృష్ణ మీనన్ ఉన్న రక్షణ శాఖ మంత్రి అక్కడి నుంచి రిటర్న్ వచ్చేయమని చెప్పారు. మన భారతీయ సైనికులు మన దగ్గర అంత సామాగ్రి లేదు, వాళ్ళతో పోరాడేందుకు రిటర్న్ రమ్మని చెప్పారు. అయితే నూర్నాంగ్ ఇది అరుణాచల్ ప్రదేశ్ దగ్గర కాపలా కాస్తున్న గర్ద్వాల్ రైఫిల్ ఆర్మీ డివిజన్ చెందిన గద్వాల్ రైఫిల్ ఆర్మీ డివిజన్లోని ముగ్గురు యువకులు శత్రువులను వెన్ను చూపడం ఇష్టం లేక అక్కడే ఎత్తైన కనుమలలో దాక్కుని శత్రువులపై ఎదురు దారికి దిగారు. అని ప్రభుత్వం వచ్చేమని సైనికులు అక్కడిని ఆ పోస్ట్ నుంచి విత్డ్రా వచ్చేమనింది, మన దగ్గర అంత లేవు ఎక్విప్మెంట్, మీరు రిటర్న్ వచ్చేయమన్నారు. కానీ ముగ్గురు యువకులు మాత్రం ఆ ప్లేస్ దాక్కుని వాళ్ళు ఎదురు దాడి దిగడం మొదలుపెట్టారు. ముగ్గురే సైనికులు, కేవలం ముగ్గురు 300 పైన ఉన్న చైనా సైనికులను నిలువరించగలరు. చైనా సైనికులు 300 మంది ఉంటే వీళ్ళు ముగ్గురే ఎదురెరిగి పోరాడారు వాళ్ళ మీద. కేవలం ముగ్గురు 300 పైగా ఉన్న చైనీయులు నిలువరించారు. 1962 నవంబర్ 15వ తారీఖు, 1962 నవంబర్ 15వ తారీఖు నూర్నాంగ్ కాల్పులు ప్రారంభించారు. చైనా జవాన్లు ఆ పోస్ట్ మీద కాల్పులు జరిపారనమాట. మన ముగ్గురు జవాన్లు ధైర్యంగా ఎదుర్కొన్నారు. అందులో 21 సంవత్సరాల యువకుడు చాలా చురుకుగా కదులుతున్నాడు. అతని గురి తప్పడం లేదు. ప్రత్యర్థులతో చాలామందికి రైఫిల్ తూటాలతో దిగాయి. ఒక అరగంట తర్వాత వారి నుండి కాల్పులు ఆగిపోయాయి. అంతే, మన ఇద్దరు యువ జవాన్స్ మెరుపు వేగంతో వారి వైపు కదిలారు. భారత జవాన్ తూటాలకు బలైపోయిన చైనా జవాన్స్ దగ్గర నుండి ఆయుధాలు తీసుకుని మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఎవరైతే వీళ్ళు ఫైట్ చేసి పడిపోయారో చైనా సైకిల్ దగ్గరికి వెళ్ళి ఆయుధాలన్నీ తీసుకొచ్చేసి మళ్ళా ఆయుధాలు వాళ్ళు చనిపోయినారు కదా, వాళ్ళ ఆయుధాలన్నీ పట్టుకొని మళ్ళీ తిరిగి వచ్చారు వీళ్ళు. మళ్ళీ కొన్ని గంటల తర్వాత మళ్ళీ చైనా జవాన్స్ నుండి కాల్పులు ప్రారంభమైనాయి. మళ్ళీ మన జవాన్స్ ఎదురు కాల్పులకు దిగారు. మళ్ళీ కొంతసేపటి తర్వాత కాల్పులు ఆగిపోయినాయి. మళ్ళీ కాల్పులు ఏం లేదు, అక్కడి నుంచి సైలెంట్ అయిపోయినాయి. మళ్ళీ మన జవాన్స్ వారి వద్దకు కదిలారు. ఆయుధాలు తస్కరించి మళ్ళీ తిరిగి వస్తున్న మన జవాన్స్ని గమనించి శత్రు సైనికులు కాల్పులు జరపడంతో ఇద్దరు కాల్పులు ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు ఆయుధాలు మన దగ్గర లేవు, ముగ్గురే ఉన్నారు యువకులు. వీళ్ళు ఏం చేశారు, మొదటేమో వాళ్ళు కాల్పులు జరిపితే వాళ్ళకి చాలామంది వీళ్ళ తూటాలకు బలైనారు. వాళ్ళు 300 మంది ఉన్నారు, వీళ్ళు ముగ్గురే. వాళ్ళని మన దేశంలో అడుగు పెట్టనీయకుండా నిలువరించగలిగారు వాళ్ళు. తర్వాత రెండోసారి మళ్ళా వెళ్ళారు. ఫస్ట్ వెళ్ళారు, ఆయుధాలు తీసుకొచ్చారు వీళ్ళు, మళ్ళా పోరాడారు. మళ్ళీ రెండోసారి వెళ్ళారు, ఆయుధాలు తీసుకొని రిటర్న్లో వస్తున్నారు. అప్పుడు వీళ్ళని గమనించారు. వీళ్ళ మీద కాల్పులు జరిపితే ఇద్దరు జవాన్లు అమరులైనారు. తన కళ్ళ ముందే తన సహచరులు నేలకొలడం చూస్తూ నిస్సహాయంగా చూస్తుండిపోయారు 21 ఏండ్ల గర్వాల్ రైఫిల్ మ్యాన్. 1962, నవంబర్ 16, నూర్నాంగ్ కనుమ. భారత జవాన్ ఒక్కడే యుద్ధానికి సిద్ధన్నమవుతున్నాడు. తన దగ్గర ఉన్న ఆయుధాలు కొన్ని అడుగులకు ఒకటి చొప్పున అమర్చుకున్నాడు. అతని పోరాటం గమనిస్తున్న షేరాసూరా అనే గిరిజన యువకులు అతనికి సహాయంగా గిరిజన యువకులు అతనికి సహాయంగా వచ్చాడు. ఒక్కడే ఉన్నాడు అక్కడ. వారికి రైఫిల్స్లో ఎలా మందుగుండ్లు పెట్టాలో నేర్పించాడు ఆ యువకుడు. వాళ్ళు గిరిజన యువకులకు ఉన్న రైఫిల్ ఎలా మందుగుండు పెట్టాలి, కాల్చాలి అనేది వాళ్ళకి నేర్పించాడు అనమాట. మళ్ళీ చైనా కాల్పులు ప్రారంభించింది. అంతే, మన యువ జవాను ఒక్కడు మెరుపు వేగంతో కదిలాడు. ఒక్కొక్క రైఫిల్ దగ్గరికి వెళ్ళాడు, కాల్పులు జరపడం ప్రారంభించాడు. రైఫిల్స్ ఏం చేస్తాడంటే వరుసగా పెట్టేశాడు. ఒక్కొక్క రైఫిల్ దగ్గరికి వెళ్ళి కాలుస్తూ వెళ్ళాడు. మెరుపులా వేగంగా కాలుతూ నలువైపుల నుండి జరిపి కాల్పులు తికమక పడిపోయిన చైనా జవాన్స్ భారతీయ సైనికులు చాలామంది ఉన్నట్లు భావించి మళ్ళీ వెనుదిరిగారు. ఇతను ఏం చేశాడంటే రైఫిల్స్ అన్నిటినీ కూడా చైనా వైపు గురి పెట్టేసి అక్కడక్కడ పెట్టేశాడు. తను ఒక్కడే వెళ్ళి ఒక్కొక్క గన్ షూట్ చేయడం, మళ్ళీ ఇంకో గన్ దగ్గరికి వెళ్ళడం, అలాగే ఇంకో గన్ దగ్గరికి వెళ్ళడము, మళ్ళీ గిరిజన యువకులు కూడా ఇద్దరు సహాయంగా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు నేర్పించారు ఎలా మందుగుండి పెట్టాలి, కాల్చాలని. ఈ విదేశంతో చేశాడు. వాళ్ళేమనుకుంటున్నారంటే చాలామంది వచ్చేసినారు సైనికులు. ఎందుకంటే మనకు తుపాకులు రకరకాల ఒకే డైరెక్షన్లో కాకుండా వేరే వేరేలో దిక్కుల్లో వచ్చినప్పుడు వాళ్ళు కూడా భయపడిపోయారు. చాలామంది వచ్చినారని వాళ్ళు భయంతో వెనక్కి వెళ్ళిపోయారు. ఈ కాల్పులు చూసి వాళ్ళు వెనకడుగు వేశారనమాట.
అతని దాటికి వెనుదిరిగారు. చైనా జవాన్ చాలా మంది ప్రాణాలు అర్పారు. ఇంతలో ఎవరో అపరిచితుడు ఏదో తీసుకొని కొండపైకి వెళ్తుంటే చైనా జవాన్స్ గమనించారు. ఎవరో ఒక వ్యక్తి అపరిచితుడు ఉన్నాడు, కొండపైకి వెళ్తున్నాడు అని గమనించారు. వెంటనే అతన్ని చుట్టుముట్టి అదుపులో తీసుకొని చిత్రహింసలు పెట్టగా తన కొండపై ఉన్న జవానుకు భోజనం తీసుకెళ్తున్నట్లు చెప్పాడు ఆ వ్యక్తి. ఒక వ్యక్తి వెళ్తుంటే అతను పట్టుకున్న చుట్టుముక్కలు పట్టుకొని కొడితే నువ్వెవరు ఎక్కడ అంటే పైన జవాన్ ఉన్నాడు, ఆయనకు భోజనం తీసుకెళ్తున్నానని చెప్పాడు. అది విని వాళ్ళు హతుసులైనారంట. వాళ్ళు ఏమనుకున్నారంటే చాలామంది జవాన్లు ఉన్నారు అనుకున్నారు, కానీ ఒక్కడే ఉన్నాడని వాళ్ళకు తెలిసి ఆశ్చర్యపోయినారంట. కేవలం ఒక్కడే, ఒకే ఒక్కడే 3 రోజుల నుండి వారిని ఎదుర్కొనడం, 100 మంది పైగా తమ జవాన్లు ప్రాణాలు తీయడం, కోపంతో ఊగిపోతూ భారత జవాన్లు చుట్టుముట్టారు. అయినా జంకలేదు మన యువ జవాన్, చివరిదాకా పోరాడారు. సాయంత్రం సూర్యాస్తమం వస్తుండగా శత్రువులు తూట గొంతులో దిగగా జై హింద్ అంటూ ప్రాణాలు వదిలాడు. తను చివరి వరకు పోరాడుతూ ప్రాణాలు పోయేటప్పుడు కూడా భారతదేశానికి అర్పించి జై హింద్ అని ప్రాణాలు వదిలాడు. శరా శత్రువుల నుండి తప్పించుకునేందుకు కొండపై నుండి లోయలోకి ఆత్మహత్య చేసుకుంది. ఎవరైతే గిరిజన ఉన్నారు కదా, వాళ్ళు లోయలో నూరాను చిత్రహింసలు చేసి చంపారు సైనికులు. మన జవాన్ గొంతు కోసి తలను తీసుకెళ్ళిపోయినారు. వాళ్ళు ఎవరైతే కాల్చాడు కదా జవాను చనిపోయినాక తనను తల కట్ చేసేసి తల పట్టుకొని తీసుకెళ్ళిపోయారు, బాడీని అలానే వదిలేసి. ఇంతకీ ఆ 21 వేల యువ జవాన్ పేరేంటో తెలుసా? జస్వంత్ సింగ్ రావత్. చెల్లటండి జస్వంత్ సింగ్ రావత్ ఆ యువ జవాన్, 21 ఇయర్స్, కేవలం ఒకే ఒక్కడు దాదాపు 72 గంటల పాటు శత్రు సైన్యాన్ని అడుగు ముందు వేయకుండా ఆపిన వీరుడు. 150 మందికి పైగా చైనా జవాన్లను అంతమొందించిన వీర జవాన్. శాంతి చర్చల్లో భాగంగా అతని తలను భారత్కు అప్పగించారు చైనా అధికారులు. మళ్ళా శాంతి చర్చలు జరిగినాయి, సైనికులుగా మా జవాన్ తల తీసుకెళ్ళిపోయినారు, మళ్ళా మాకు ఇవ్వండి అంటే ఆ తలను వీళ్ళు అప్పచెప్పినారు చైనా వాళ్ళు. చైనా అతని పోరాటానికి ఫిదా అయినట్లు చెప్పారు. చైనా అధికారులు ఆయనకు నమస్కరించారట. బా ఏం వీరుడు, ఒక్కడే ఇంతమందిని చంపినాడు, చాలా యోధుడు, గొప్పడని పొగిడారంట వాళ్ళు. ఫిదా అయిపోయినారంట అసలుకి.
జస్వంత్ సింగ్ రావత్కు తవాంగ్ ప్రాంతంలో మందిరం కట్టి అతని దేవునిగా పూజిస్తున్నప్పటికీ అక్కడ ప్రజలు శరా నూరాలను షూట్లు ఘాట్లు కట్టారు. ఎవరైతే ఈ గిరిజన వాళ్ళు ఇద్దరు తెగలు ఇద్దరు ఉన్నారు, చనిపోయినారు కదా, వాళ్ళు కూడా అక్కడ ఘాట్లు కట్టారు అన్నమాట. ఆ గుడి దగ్గర గుడిలాగా కట్టి అక్కడ ప్రతిరోజు డ్యూటీలకి వెళ్ళే జవాన్స్ అతనికి దండం పెట్టుకుని వెళ్తారు. ఆ బార్డర్లో చేసే చైనా చేసే సైనికులు ఎవరు ఉన్నారో మన సైనికులు అక్కడ వాళ్ళకి ఆయనకు నమస్కరించేసి వెళ్తారు. ఇటువంటి మహావీరుల జీవిత కథలు మన చరిత్రలో బాగా ఇవ్వాలని, విద్యార్థులకు పాఠ్యాంశాలుగా చేర్చి దేశభక్తి పట్ల నిబద్ధత పెంచాలని మనసారా కోరుకుంటున్నాం. ఇదే కాకుండా ఆయనకు ప్రతి సంవత్సరం కూడా ట్రైన్లో ఆయనకు రిజర్వేషన్ కల్పిస్తారు. సీట్ ఒకటి ఖాళీ పెట్టి పంజాబ్ రాష్ట్రంలో ఉంటాడు, వాళ్ళ ఇంటికి తన సెలవుల్లో వెళ్తారు కదా, అదేవిధంగా పెన్షన్ ఇస్తూ అతను వెళుతున్నట్లుగా ప్రతి సంవత్సరం కూడా లీవ్లో వెళ్తున్నట్టుగా ట్రైన్ బుక్ చేయడము అలా అనేది ప్రభుత్వం అనేది మిలిటరీ అధికారులు అలా కల్పిస్తున్నారన్నమాట ఆయనదే. అలాంటి వీరులు భారతమాతకు ప్రాణాలు అర్పించిన వీర సైనికులందరికీ కూడా నమస్సులు. వారు ఎక్కడున్నా వాళ్ళ మనశ్శాంతి కలగాలని, అలాంటి వీరులు ప్రతి ఒక్కరూ దేశ సైన్యంలో చేసి సమవంతగా చేయాలని కోరుకుంటున్నాను. నేను బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో సర్వీస్ చేసి వచ్చాను. నేను శ్రీనగర్, కాశ్మీర్లో, ఇక్కడ పాకిస్తాన్ బార్డర్లో చేసి వచ్చాను. మళ్ళీ రాజస్థాన్లో థార్ ఎడారి, అది కూడా పాకిస్తాన్ బార్డరే. అక్కడ చూస్తే ఏమో మంచు కొండలు, మంచు కొండల్లోనే మొత్తం కూరుకుపోయి ఉండడం, మంచు పడడం అలాంటి దగ్గర. రాజస్థాన్లో వస్తే మొత్తం ఎడారి ప్రాంతం, ఏమి ఉండవు. పగలు చూస్తే మస్తు ఎండలు ఉంటాయి, 50, 52, 55 టెంపరేచర్లో ఇసుకొచ్చి పడిపోయి రోడ్లను కూడా బ్లాక్ చేసేస్తుంది. చిన్న చిన్న పాములు ఉంటాయి, విషసర్పాలు. రాత్రిలో బార్డర్లో కాపలా కావాలంటే వెళ్ళి అక్కడక్కడ పోయి కూర్చోవాలి. మధ్యలో మళ్ళీ ఒక దగ్గర వచ్చి పడుకొని మళ్ళా తెల్లవారుజామున లేచి వెళ్తాం. ఇప్పుడు స్మగ్లింగ్ జరుగుతుంది. ఆ ఇసుకలోనే కూర్చొని పడుకునే దానివల్ల ఎక్కడ పాములు కరుస్తాయో తెలియదు, విషసర్పాలు పోతే పోతారు. మళ్ళా ఎంత వేడిగా ఉంటుందో పగలు, నైట్ అంత చల్లగా ఉంటుంది. అక్కడ వాతావరణం నైట్ బాగా చల్లగా ఉంటుంది. అలాంటి ఎడారుల్లో ఉన్న వంట దగ్గర కిచెన్లో కూడా ఇసుకొచ్చి అంత కూరల్లో, రొట్టెలలో, ఆహారంలో, అన్నంలో పడుతూ ఉంటుంది. గాలికి ఇసుక తుఫాన్ లాగా ఎగిరి అంతా తిన అలానే ఉండాల్సి వస్తుంది. అంత కఠినమైన ఒక జవాన్ బార్డర్లో మనం డ్యూటీ చేస్తున్నారు కాబట్టి మనం రోజు ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నాం. అలాంటి భారతమ్మ నెల ముద్దు బిడ్డలు ప్రాణాలు అర్పించిన వాళ్ళు, సింధూర్లో ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మన యువకుడు మురళీ నాయక్ కూడా ప్రాణాలు అర్పించాడు అనంతపురం జిల్లా. ఆ వీర జవానులందరికీ కూడా నమస్సులు తెలియజేస్తూ, ఇలాంటి మీరు కూడా సైన్యంలో మీ పిల్లల్ని చేర్పించండి. వాళ్ళ మంచి క్రమశిక్షణ గల యువకులుగా తిరిగి వస్తారు. దేశానికి సేవ చేసే భాగ్యము అందరికీ కలగదు. కలిగిన వారిని వాళ్ళను ప్రోత్సహించండి, రెస్పెక్ట్ ఇవ్వండి, సైనికులకు రెస్పెక్ట్ ఇవ్వండి. వారి వల్లనే మనం ప్రశాంతంగా ఉంటున్నాం. ఓకేనా అండి? వందే మాతరం. జై హింద్. భారతమాతాకి జై.